మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమాకి
వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు మంచి కలెక్షన్లే వచ్చాయి.
సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమాలన్నింటికి
బాక్సాఫీస్ రన్ కంప్లీట్ అయ్యే టైం అయితే వచ్చేసింది.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు కారం సినిమాకి వర్కింగ్ డే రోజు ఆల్మోస్ట్ 25% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. బాక్సాఫీస్ దగ్గర కేవలం సూపర్ స్టార్ Mahesh babu కి ఉన్న క్రేజ్ వల్ల గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్ అయితే సాధించింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ థర్డ్ వీకెండ్ కూడా మన గుంటూరు కారం సినిమా కలెక్షన్ మరోసారి రైజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 133 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 111.38 కోట్ల షేర్ అయితే సాధించగలిగింది. 13వ రోజుతో బాక్సాఫీస్ దగ్గర ఈ cinema super star Mahesh Babu last movie అయిన సర్కారు వారిపాట సినిమా ఫైనల్ కలెక్షన్ ని దాటేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 22 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించాలి. ఈ సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు హీరోయిన్ ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్ హ్యాండ్ ఇచ్చినప్పటికీ సూపర్ స్టార్ Mahesh babu తన పర్ఫార్మెన్స్ తో ఈ సినిమాని చాలా వరకు బాక్సాఫీస్ దగ్గర సేవ్ చేశారు. ఆంధ్ర ఏరియాలో ఇప్పటికే గుంటూరు కారం సినిమా అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయింది.
ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సాధించిన కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే
నైజాం ఏరియాలో 32.94 కోట్లు, సీడెడ్ లో 9.46 కోట్లు, ఉత్తరాంధ్రలో 11.97 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9.32 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.79 కోట్లు, గుంటూరులో 8.12 కోట్లు, కృష్ణా జిల్లాలో 6.29 కోట్లు, నెల్లూరులో 3.57 కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 89 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.46 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 14.58 కోట్లు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా 111.38 కోట్ల షేర్ అయితే సాధించింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 23 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాలి. సినీ వర్గాల సమాచారం ప్రకారం బాక్సాఫీస్ దగ్గర మరో వారం రోజుల వరకు ఈ సినిమాకి స్టడీగా కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఫైనల్ గా గుంటూరు కారం సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.